కానీ సాయంత్రం ఇది ఒకటి తీసుకెళ్ళచ్చు. ఇది ఫ్రిడ్జ్లో లేకపోతే కరిగిపోయిద్ది, అది బాగోదు. మళ్ళీ కచ్చి పట్టుకుని అదిగో వచ్చింది.
ఏ వచ్చింది ఆటు, ఏదో ఒకటి తీసుకో, ఏదో ఒకటి ఇచ్చేవాడికి. అరే ఎక్కడికి? ఏ స్లో స్లో.
పడిపోతావని నిచ్చెన ఉందే. ఎందుకని అమ్మమ్మతో చెప్పేసి వెళ్ళిపోతుంది. కానీ అమ్మమ్మ
ఏ ఫోన్ అన్న. ఇవాళ నువ్వు సివిల్ డ్రెస్ వేస్తున్నావు, నీకు ఉంటుందిలే లోపల.
పడిపోతా ఉన్నాను, ఒక్క నిమిషం ఉండు. అది నాన్నకెళ్తా షేక్ హ్యాండ్ ఇచ్చిన వచ్చేటప్పుడు. హరి
school డ్రెస్
కాదు, చిన్నపిల్లలకి సివిల్ డ్రెస్ ఏనంట తాతగారు చెప్తున్నాడుగా. కరెక్టేనా? సివిల్ డ్రెస్సేలే, ఓకే, నీదే కరెక్ట్. హరి ఏ హరి, ఇవాళ సివిల్ డ్రెస్ వేసేవాడు నువ్వు చిన్నగా. హరి ఎవరు వేసిరామన్నా నిన్ను? ఏనా
దీపం ఉంది అక్కడ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
హరి సివిల్ డ్రెస్ ఇవాళ కాదు, సాటర్డే కదా వేసేది, ఇవాళ వేసేవేంటి? ఏమా హరి ఎవరు చెప్పారు నీకు సివిల్ డ్రెస్ వేసిరమ్మని?
నాన్న అడుగుతుంటే చెప్ప. చాలు చాలు
రే వేసిరమ్మన్నారు. ఇగో సాను మిస్ గారు అని చెప్పు మరి.
నా సాగాడుకో చెప్పు. అరే నువ్వు మీద పడి చచ్చాయి ఇప్పుడు. అనవసరం డ్రెస్ పాడైపోయేది. అరే మంచి డ్రెస్ పాడైపోయేది. అరే నాన్న అంత బాగా వేశారు. నాన్న ఉండు. అరమ అయిపోయి ఉండు నాన్న. ముగ్గు నాన్న, ముగ్గు తొక్కకూడదు వాళ్ళు మంగళవారం. నాన్న అయిపోయి ఉండవే, ఉండరా.
ఎక్కడికి మేటి స్టెప్స్ ఉంటే ఎక్కడ వస్తారు కిందకి?
ఒక ఆట మోగుతుంది. అరే
ఇవాళ నువ్వు సివిల్ డ్రెస్ వేస్తున్నావు, నీకు ఉంటుందిలే లోపల.
పడిపోతా ఉన్నాను, ఒక్క నిమిషం ఉండు. అరే నాన్నకెళ్తా అయిపోయినాయి కాకని. వాళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చిన వచ్చేటప్పుడు. హరి
నువ్వు పాడ ఏంటది? జనగణ మన పాడుతున్నావా?
ఉందా నాన్న? అరే
అరే సరిగ్గా కూర్చోరా సిటిగా, కరెక్ట్ సరిగ్గా కూర్చో. అమ్మ ఇబ్బంది పడుతుందా చూడు. చెప్పులే నువ్వే వేసుకోవాలి అసలుకి, నీకు రాదా వేసుకోవటం? ఏరా
భారత్
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత్ అమరా
हमारा
ఉత్కల వంగ.
అయ్యో ఎక్కడికి ఆగు.
Because cycle.
ఏయ్ ఏయ్ నువ్వు ఎక్కడికి రా, ఇటు ఎక్కడికి రా? ఏయ్ ఏంటి ఈడు అన్నీ రెడీ చేసుకుంటున్నాడు, ఎక్కడికి రా? అరే చిటిగా, ఏయ్ ఎక్కడికి? ఏయ్ ఏయ్ స్లో స్లో.
పడిపోతావని నీకు ఎందుకని అమ్మమ్మతో చెప్పేసి వెళ్ళిపోతుంది. కానీ ఇది అమ్మమ్మ పెట్టాను
ఏయ్ ఫోన్ అన్న మాట్లాడారి, ఇగో ఫోన్ మాట్లాడు అమ్మమ్మతో.
బట్టలు. అమ్మమ్మ స్కూల్కి వెళ్ళొస్తానన్ను లేకు
అరే నీ డ్రెస్ మొత్తం నలిగిపోతుంది, ఇస్త్రీ మొత్తం వేస్ట్.
కూర్చో. అమ్మమ్మ
Mama,
స్కూల్కి వెళ్ళొస్తాను, రేపటి నుంచి హాలిడేసే.
కలుగుతాను. సరే.
హాలిడేస్ ఇవ్వగానే వచ్చేస్తామని చెప్పు ఊరు.
ఇవాళ ఎవరు గురువారం ఎత్తారు. నోట్లో పెట్ట మాకు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఆ
ఇటు
ఫ్రెండ్స్
చెప్ప టిఫిన్ అంటే ఏం చేసావు చెప్పు.
మొత్తం రికార్డ్ చేస్తున్నారు.
అరే టిఫిన్ అంటే ఏం చేసావు?
నువ్వు డీసెంట్గా లేదా మొత్తం రికార్డ్ చేస్తున్నా నేను.
అమ్మ చాక్లెట్స్
టిఫిన్ ఫ్యాన్ ఎవరు కట్టేసింది? అమ్మమ్మ స్కూల్కి వెళ్ళొస్తానా?
స్కూల్కి వెళ్ళొస్తా.
ఏయ్ వచ్చింది ఆటో? ఏరా ఎవరు మరి వచ్చింది ఆటో?
మన ఆటో కారు
అదిగో చూడు పిల్లలు వెళ్ళిపోతున్నారు అప్పుడే స్కూల్కి.
ఎవరో కారు. చెప్పలేవే చెప్పులు.
హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ దా చూడు
అది తినేసే కరిగిపోయింది, లేకపోతే కరిగిపోయిద్దిరా.
స్కూల్కి వెళ్ళొద్దంట.
స్కూల్కి వెళ్ళాక తింటావా?
స్కూల్లోకి వెళ్ళి తింటావా?
ఇస్తానండి ఆడమ్మాకి ఇస్తాను.
ఇస్తుంది ఇదిగో అరే నువ్వు దాక్కో, అమ్మ ఇచ్చిద్ది. వెళ్ళు. వెరీ గుడ్. రావట్లేదు లేక కూర్చున్నాళ్ళు ఇవ్వు.
ఇది కట్ చేశానా?
ఏ Very good.
ఎట్ట తీసుకెళ్తావు? ఇది ఆటోలో కూర్చుని తింటావు మరి. కట్ చేశాను.
అరే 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 ఒకటి తీసుకో, రెండు ఎందుకు?
అది ప్రైవేట్కి తీసుకెళ్తా కానీ సాయంత్రం ఇది ఒకటి తీసుకెళ్తా. ఇది ఫ్రిడ్జ్లో లేకపోతే కరిగిపోయిద్ది, అది బాగోదు. మళ్ళీ కచ్చి పడతాను. అదిగో వచ్చింది
ఏ వచ్చింది ఆటో. ఏదో ఒకటి తీసుకో, ఏదో ఒకటి ఇచ్చేవాడికి. అరే అది తీసుకెళ్ళిపో, ఇది తీసుకెళ్ళిపో, ఇది తీసుకెళ్ళిపో, ఇదిగో అది తీసుకెళ్ళిపో.
కచ్చిపు, చవట్లు పడతాను మూడు.
దా దా దా. అరే
ఇదేదో బ్యాగ్ ఎక్కడ పడేస్తా? వస్తున్నా మామయ్య, ఇవాళ అయిపోయింది.
వచ్చేసిందంట, తాతగారు పిలుస్తున్నారు. బా బాయ్ నాన్న, నాకు ఇష్టం లేదు.
ఇక
కిస్ కిస్. అరే కిస్ పెట్టు, కిస్ పెట్టు ప్లీజ్.
పోతే మర్చిపడిపోతాయి. రెండు తీసుకెళ్ళిపోతారు. సాయి తెచ్చాడు, రెండు తీసుకెళ్తారు.
లవ్ you. బా వెళ్ళు, కిందకి వెళ్ళు నాన్న, ఆటో వచ్చేసింది. అదిగో పదా.
బాగా చేస్తున్నారు.
school డ్రెస్ అయ్యి.
కాదు, చిన్నపిల్లలకి సివిల్ డ్రెస్ ఏనంట తాతగారు చెప్తున్నాడుగా. కరెక్టేనా? సివిల్ డ్రెస్సేలే, ఓకే, నీదే కరెక్ట్. అది పద, సివిల్ డ్రెస్సే. పద్మ, ఆడు సివిల్ డ్రెస్ వెయ్యి అంటున్నాడు. ఏ పద్మ, ఆడు school డ్రెస్ వెయ్యి అంటున్నాడు పాపం. ఈడు అంటే డ్రెస్ వేసుకున్నారుగా అక్కోళ్ళు, అది చూసి
బాగా తీసుకెళ్ళి బాగా తీసుకొస్తున్నాను. డబ్బులు ఫోన్లో కొట్టమంటారా?
ఫోన్
అమ్మాయి ఫోన్కేనా? అందుకే అంటున్నా. ఇవాళ ఆఖరి రోజుగా మిస్ గారు ఈయన school డ్రెస్ వేస్తంటే నాకొద్దు, మిస్ గారు పడతారు రమ్మను.
కరెక్ట్.